హాయ్ అండి, capsicum fry అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. సైడ్ డిష్గా ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఇలా తాలింపు గింజలన్నీ వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిరపకాయ ముక్కలు, 5-6 చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని తాలింపును దోరగా వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు తాలింపును వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను మీడియం సైజు కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి తాలింపులో. ఒక నిమిషం ఈ తాలింపులో క్యాప్సికమ్ను బాగా 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇలా వేగనిచ్చి ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. క్యాప్సికమ్ ముక్కలు మెత్తపడే వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ క్యాప్సికమ్ ముక్కలు మెత్తపడే వరకు ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇలాగా క్యాప్సికమ్ ముక్కలు మెత్తబడిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని కారము క్యాప్సికమ్కు బాగా పట్టే వరకు బాగా వేగనివ్వాలి. ఇలా కారం కూడా బాగా పట్టాక 2 స్పూన్ల శనగపిండి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ క్యాప్సికమ్కు శనగపిండి బాగా పట్టి కొంచెం పొడి పొడిగా అయ్యే వరకు ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇలాగా పొడి పొడిగా అయ్యాక ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే capsicum fry రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.